అందరికీ శుభోదయం, శుభమస్తు. ఎన్నో విషయాలను తెలుసుకునే మన నందనవనంలోకి స్వాగతం, సుస్వాగతం. వనం అంటే ఎన్నో పూలతోటి చక్కగా ఉంటుంది, సువాసన గల పూలు ఉంటాయి కదా. కానీ మన నందనవనంలో పూలలాంటి మంచి విషయ ఎన్నో ఉంటాయి. అలాంటి విషయాలలో ఈరోజు మనం తెలుసుకోవాల్సింది మూఢమి, మౌఢ్యము అని చెప్పని అంటున్నారు కదా. అసలు ఈ మూఢమి, మౌఢ్యము ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఈ సమయంలో ఏ ఏ కార్యక్రమాలు చేయవచ్చు, చెయ్యకూడదు, అసలు మూఢమి అంటే ఏమిటి అనే విషయాలను గురించి మనం ఈ నందనవనంలో తెలుసుకుందాము. ఇప్పుడు వచ్చే మూఢమిని శుక్రమూఢ మౌఢ్యమి అంటారు. మూఢమి అన్నా మౌఢ్యమి అన్నా అంటే మౌఢ్యమి అనే ఈ సమయంలో పెళ్ళిళ్ళు, శుభకార్యాలు ఇవేమీ చేయకూడదు. ఎప్పటి వరకు? అసలు మూఢమి అంటే ఏమిటి? మూఢమి అంటే శూన్యము లేదా చీకటి అని అర్థం. గురువు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు సూర్యుడితో కలిసి ఉండే కాలాన్ని మౌఢ్యమి అంటారు. అంటే మూఢమి, మౌ మౌఢ్యము ఈ రెండింటిని మాటలు ఒకటిగానే ఒక్కొక్క ప్రాంతాలలో ఒక్కొక్క రకంగా దాన్ని పరిభాషలలో వా మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ మూఢమి అంటే ఏమిటి అనేది ఏమిటో తెలుసుకుందాము. మూఢమి అంటే చీకటి అనుకున్నాం కదా. చీకటి ఎందుకు ఏర్పడుతుంది? చీకటి రాత్రి కదా రావాల్సింది. మరి గ్రహాలకి ఇలా మూఢమి అనేది ఏర్పడటం ఏమిటి అంటే, మనకి నవగ్రహాలలో గురువు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు శుభగ్రహాలు. ఇవి గమనం చేస్తూ ఉన్న సమయంలో సూర్యుడికి దగ్గరగా వచ్చినప్పుడు తమ కాంతిని కోల్పోవటం జరుగుతుంది. ఇలా తమ కాంతిని కోల్పోవటం ద్వారా చీకటి లేదా మూఢమి అనేది సంభవిస్తుంది. అంటే ఇంకొంచెం లోతుగా తీసుకె వెళ్దాం. సూర్య కుటుంబానికి సూర్యుడు చాలా పెద్దవాడు. పెద్దగా అంటే ఏంటి? బాగా వెలుతురు, శక్తి అనంతంగా ఉంటుంది. అంటే సూర్యుడి శక్తి, కాంతి అనంతం. ఆ అనంతమైన ఆ శక్తి దగ్గరికి శుభగ్రహాలు అయిన గురువు, శుక్రుడు ఈ రెండు గ్రహాలు ఆ సూర్యుడికి దగ్గరగా రావటము వలన తమ తేజస్సును కోల్పోవటం జరుగుతుంది. ఇది అందువల్ల వీటిని చీకటి రోజులుగా శుభకార్యాలకు మాత్రమే వాయిదా వేస్తారు. మనం శుభకార్యాలు నిర్వహించాలంటే గురుబలం బాగా ఉండాలి.
శుక్రబలం బాగా ఉండాలి. సిరి సంపదలు సంతోషాలు ఉండాలి అంటే గురు శుక్ర బలము మన జాతక చక్రంలో ఉండాలి. అలానే ఈ గోచారంలో కూడా ఉండాలి. మూఢమి సమయంలో ఈ రెండు గ్రహాలు బలహీనమైపోతాయి, తేజస్సును కోల్పోతాయి. అందుకోసం అని చెప్పని ఎలాంటి శుభకార్యాలు నిర్వహించకూడదు. ఇప్పుడు చూడండి, చిన్న ఉదాహరణ తెలుసుకుందాం. ఒక పెద్ద మామూలుగా మనము ఇంట్లో ఒక చిన్న టార్చ్ లైట్ కానీ, లేకపోతే ఎలా చెప్పాలి, కొవ్వొత్తులు కానీ వెలిగించుకున్నాం. ఒక రెండు కొవ్వొత్తులు వెలిగించుకొని మనం వెళ్తూ ఉన్నాం, మన ఇంట్లో పెట్టుకున్నాం. పోనీ మన ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఆ కొవ్వొత్తులు వెలుగు కొంచెం దూరం బాగా వస్తూ ఉంటుంది, ఆ రెండు చి రెండు చిన్న చిన్న కొవ్వొత్తులు. అదే ఒక పెద్ద కొవ్వొత్తి కనుక వెలిగించేస్తే ఈ కొవ్వొత్తి వెలుగు అసలు కనిపించదు. అంటే ఈ చిన్న చిన్న కొవ్వొత్తులని గురువు శుక్రుడుగా భావిస్తే, పెద్ద కొవ్వొత్తి వెలిగించిన దానిని రవి రవి భగవానుడుగా భావిస్తున్నప్పుడు ఆ రవి భగవానుడు ఈ ఈ చిన్న కొవ్వొత్తుల కాంతిని హరించి వేస్తుంది. ఈ కొవ్వొత్తుల కాంతి కనిపించదు అలా అన్నమాట. అలా పెద్ద గ్రహమైన సూర్య భగవానుడు దానికన్నా కొంచెం తక్కువ కాంతితో ఉండటం వలన, ఆ కాంతి హరింపచేయటం వలన దీనిని మూఢమి అంటూ చెప్తారనమాట. ఈ సంవత్సరం మనకి నవంబర్ ఇరవైవ తేదీన శుక్రమూఢమి, గురుమూఢమి ఏర్పడుతుంది. ఇది ఎప్పటి వరకు పోతుంది అంటే ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు పదిహేడవ తేదీ వరకు ఉంటుంది. అంటే సుమారుగా ఎనభై మూడు రోజులు పాటు ఈ మూఢమి అనేది ఉంటుంది. అంటే మాఘమాస అమావాస్య వరకు శుక్రమూఢమి ఉంటుంది. మరి ఈ మూఢములో ఏమేమి పనులు చేయవచ్చు, చేయకూడదు అది తెలుసుకుందాం. ఈ మూఢము సమయంలో పెళ్లి చూపులు, నిశ్చితార్థము, వివాహము, ఉపనయనము, నూతన గృహప్రవేశము, ఇంటికి లగ్నము, యజ్ఞాలు, దేవతా విగ్రహ ప్రతిష్టలు, వాహనం కొనుగోలు చేయటం, ఇల్లు కొనుక్కోవటము, ఇంట్లో బోర్లు వేయించటము, పుట్టు వెంట్రుకలు తీయించటము, చెవులు కుట్టించటము, కొత్త వ్యాపారాలను ప్రారంభించటము, తీర్థయాత్రలకు వెళ్ళటము, కొత్త ప్రయాణాలు ప్రారంభించటము, పదవీ స్వీకారము ఇలాంటి పనులు చేయకూడదు. అంటే వీటికి మనము జాతక చక్రంలో లగ్నాలను పరిశీలిస్తూ ఉన్నప్పుడు ఎప్పుడైనా కూడా కొన్ని కొన్ని స్థానాలు చూసినప్పుడు మనకి శుభస్థానములోకి శుభగ్రహ వీక్షణ అనేది ఉండాలి. అంటే గురుబలము, శుక్రబలము వీటన్నిటికీ ఇప్పుడు చెప్పుకున్న ఈ కార్యక్రమాలన్నింటికీ కూడా గురువు గురువు యొక్క బలము, శుక్రుడి యొక్క బలము సంపూర్ణంగా ఉంటే వారి వారి జీవితాలలో వారు తలపెట్టిన కార్యక్రమాలలోకి చాలా చక్కగా సాగిపోతూ ఉంటాయన్నమాట. ఇవన్నీ గురుబలము శుక్రబలము ఉండి ఉండి చేయవలసిన పనులు కాబట్టి ఇవి నిర్వహించకూడదు అని చెప్పని చెప్తారు. అలానే మరి మూఢములో ఏ ఏ పనులు చేయకూడదు అని తెలుసుకున్నాం. మరి ఏ ఏ పనులు చేయవచ్చు అంటే సీమంతము, నూతన వస్త్ర అలంకరణ వంటివి మూఢముకి వర్తించదు. ఈ కార్యక్రమాలను నిర్వహించుకోవచ్చు. కానీ అనివార్యమైన నిత్యకర్మలకు కూడా కొన్ని కొన్ని పనులకు ఈ దోషము వర్తించదు అంటారు. అంటే మనము రోజువారీ ప్రయాణాలు, నిత్య పూజ, అభిషేకము, నవగ్రహ శాంతి, సీమంతము, నామక నామకరణ, అన్నప్రాసన ఇలాంటివి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. ఒక్కొక్కసారి చాతుర్మాస వ్రత దీక్ష చేస్తూ ఉన్నప్పుడు కూడా మూఢము వస్తుంది. చాతుర్మాస వ్రతాలు కూడా ఈ అన్ ఈ శుక్రమూఢము వచ్చినా కూడా నిరభ్యంతరంగా ఆ వ్రతాన్ని ఆచరించవచ్చు అని చెప్పని పెద్దలు మనకి చెప్తారు. ఈ విషయాలన్నీ చక్కగా మనం గమనించుకొని మన మన శుభకార్యాలకు చేసుకుంటే చాలా బాగుంటుంది. అందరికీ శుభమస్తు.